హీరోయిన్ సమంత ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి హీరోయిన్గా వచ్చి ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఏం మాయ చేసావే అనే మూవీ ద్వారా హీరోయిన్గా పరిచయం అయి తన మొదటి సినిమాతోనే మంచి ప్రేక్షకాభిమానాన్ని దక్కించుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సినిమా తర్వాత ఎంతోమంది స్టార్ హీరోస్తో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకొని గత 10 ఏళ్ళుగా తన స్టార్డమ్ని నిలబెట్టుకోవడం కూడా చాలా గొప్ప విషయమే. అయితే సమంత నాగచైతన్యతో పెళ్లి తర్వాత చాలా అదృష్టవంతురాలు అనుకున్నారు. కానీ ఆయనతో విడాకుల తర్వాత అంతే దురదృష్టవంతురాలంతా ఆమెపై కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత తన హెల్త్ ఇష్యూస్ వీటన్నిటిని దాటుకొని ఇప్పుడిప్పుడే స్ట్రాంగ్గా బయటికి వస్తున్న సమంత ఈరోజు సమంత ఇంట ఒక తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అయితే సమంత తండ్రి జోసెఫ్ ప్రభు గారు ఈరోజు మరణించారట. ఆ విషయాన్ని సమంత తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. మళ్ళీ మనం కలిసే వరకు అంటూ ఆమె ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు. అయితే రీసెంట్గానే ఆయనకి హెల్త్ బాగలేకపోవడంతో తన బ్రదర్ వెడ్డింగ్లో కూడా ఆయన పెద్దగా కనిపించలేదు, సమంత బ్రదర్ వెడ్డింగ్లో. అయితే ఒక పక్క నాగచైతన్య పెళ్ళి, మరొక పక్క సమంత తండ్రి మరణం ఆమెని ఎంతో కుంగదీస్తున్నాయనే చెప్పుకోవాలి. అయితే సమంతకి ఇండస్ట్రీ తరపున అలాగే ఆమె ఫ్యాన్స్ తరపున ప్రగాఢ సానుభూతి మరియు తన తండ్రికి ఆత్మ శాంతి చేకూరాలని కమెంట్స్ పెడుతున్నారు. అయితే సమంత ఏదేమైనా కానీ స్ట్రాంగ్గా మంచి కంబ్యాక్ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.